Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం రూరల్ గత కొన్ని రోజుల క్రితం మల్లాం గ్రామంలో అగ్రవర్ణాల వ్యక్తులు దళితుల సాంఘిక బహిష్కరణ చేయడాన్ని ఖండిస్తూ దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు జేవి ప్రభాకర్ గురువారం ఉదయం మల్లాం గ్రామం పర్యటించి షార్ట్ సర్క్యూట్ ప్రమాదంలో మృతి చెందిన పల్లపు సురేష్ బాబు కుటుంబాన్ని పరామర్శించి సురేష్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అన్ని విధాలా సహాయం అందే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తామని హామీ ఇచ్చారు.
దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మల్లంలో జరిగిన బహిష్కరణ మీద రాష్ట్ర నాయకులు జేవి ప్రభాకర్ రావు గారు కుటుంబాన్ని, గ్రామాన్ని సందర్శించడం జరిగింది. అయితే కంప్యూటర్ యుగంలో కూడా ఇలా బహిష్కరణలు అనేది చాలా దురదృష్టకరం. ఇంకా ఈ ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ ఇక్కడ ఏ ప్రపంచంలో ఉన్నారో అర్థం కాని పరిస్థితి. ఇక్కడ ఒక దళిత యువకుడు చనిపోయారు. చనిపోయిన తర్వాత అన్నీ సక్రమంగానే జరిగాయి. ఇక్కడ కొంతమంది ఇలాగా కుల బహిష్కరణ అనే ఆలోచన రావడం అనేది చాలా ఇబ్బందికరం. అందుకని కుటుంబానికి పోషించే దిక్కు, పెద్ద దిక్కు చనిపోయారు కనుక ఇవాళ ప్రభుత్వం ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ సందర్శించి వీళ్ళ ఆర్థిక పరిస్థితిని చూసి వీళ్ళకి సహాయం, అన్ని విధాల సహాయం అందించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే చదువుకున్న పిల్లలు, ఇద్దరు పిల్లలు, పాప బాబు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తును చూడాలి. భార్య కూడా ఒక ఉద్యోగం కల్పించాలని దళిత హక్కుల పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అవి ఇల్లు చూసుకుంటే ఇవాళ బరకాల్లో నివాసం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. రేపు వర్షం వచ్చినా వరద వచ్చినా కూడా అక్కడ నివాసం ఉండలేని పరిస్థితి. కాబట్టి ఇవన్నీ స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ పర్యటించి వీళ్ళ పరిస్థితిని చూసి అన్ని విధాలా ఆదుకోవాలని ఇక్కడ గ్రామ పర్యటన సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఓకే జేబీ మిత్రులారా, మల్లాం గ్రామంలో మన సురేష్ బాబు కరెంట్ షాక్ గురై మరణించడం అనేది చాలా దురదృష్టకరమైన సంగతి. దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా జేవి ప్రభాకర్ గారు నేను మాట్లాడుతున్నాను. అలాగే విశాఖ జిల్లా నుంచి దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు, కార్యదర్శులు, అలాగే ఈ జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి రామకృష్ణ గారు, అలాగే స్థానిక నాయకులు సత్యబాబు గారు, అలాగే మన మిత్రుడు సింహాచలం అందరూ కలిపి మేము ఇక్కడ సంతాపాన్ని తెలియజేయడానికే కాకుండా దళితుల యొక్క హక్కుల గురించి కూడా ఈవేళ ఒక ప్రశ్న రైజ్ అవుతుంది. ఎందుకంటే ఇదే గ్రామంలో 2 సంవత్సరాల క్రితం దళితుల మీద దాడి జరిగింది. అప్పుడు మన సింహాచలం ఇంకా ఇతర సంఘాలు దళిత హక్కుల పోరాట సమితిని కలిపి 40 రోజులు మరి ఉద్యమం చేసిన తర్వాత కానీ రెండు మీద కేసులు పెట్టడం జరగలేదు. అప్పుడు ఇప్పుడు మళ్ళీ ఏదో అడిగారు కాబట్టి, మనిషి చనిపోయాడు కాబట్టి ఏదో ఇవ్వాలని చెప్పేసి కాంపన్సేషన్ అడిగినంత మాత్రం నా గ్రామ బహిష్కరణ చేయడం అనేది అది రాజ్యాంగమైన విరుద్ధమైనటువంటి చర్య. అది ఇంకా ఈ గ్రామస్తులు ఆ కేసులు ఉన్నా సరే అది గ్రహించుకోవడం అనేది చాలా దురదృష్టకరమైన సంగతిగా మేము భావిస్తున్నాము. ప్రభుత్వం కూడా శాంతి కమిటీ వేశారు, మంచిదే. కానీ ఎవరు నిజంగా దొంగలు, దీని కారకులు ఎవరు అనే దాని గురించి కూడా ప్రభుత్వం ఇంకా గుర్తించలేదు. ఆ ఊరు వెళ్ళకండి, ఆ విషయాలు ఏం మాట్లాడకండి, ఏమి చెప్పకండి అని చెప్తున్నారు. కానీ శాంతి కమిటీ నాయకులు కూడా చెప్పాలి కదా, అది ఎవరు తప్పులు చేశారో వాళ్ళని తప్పనిసరిగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే వాళ్ళ పిల్లలు చదువు బాధ్యత పూర్తిగా ప్రభుత్వం వహించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని, జిల్లా కలెక్టర్ని, కాకినాడ జిల్లా కలెక్టర్ని మేము కోరుతాం. తప్పనిసరిగా పిల్లల చదువు బాధ్యత వాళ్ళే తీసుకోవాలి. అలాగే వాళ్ళ భార్యకి ఉపాధి కల్పించేటటువంటి ఏదో రకమైనటువంటి ఉద్యోగం, టెంపరీయో కాంట్రాక్టో అవుట్సోర్సింగ్ ఏదో ఒక రకమైనటువంటి ఉపాధి కల్పించేటటువంటి బాధ్యత కూడా మరి ప్రభుత్వమే తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఆ ఇల్లు కూడా డబ్బులు శాంక్షన్ చేసి ఎలాగోలాగా ఇల్లు పూర్తి చేసి వాళ్ళ నివాసయోగ్యమైనటువంటి ఇల్లుగా దాన్ని తయారు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా చట్టవిరుద్ధమైనది ఇంకా సాంఘిక బహిష్కరణ అనేది ఈ ఊర్లో కేసులు ఉండి కూడా చేస్తున్నారంటే కూడా చాలా దురదృష్టకరం. అహంకారమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా చట్టపరంగా శిక్షించాలని చెప్పేసి దళిత హక్కుల పోరాట సమితి తరపున మేము డిమాండ్ చేస్తాం.